మాట్లాడుతాను ఫోన్.
మనకు తెలియక ఏం నీ ఎక్కడ చెప్తే నేను
నిజమే కదా మరి, కాదు నిజం కదా.
రాయచోటి పరిధిలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అలాగే వైసీపీ నాయకుడు వన్నాడు వెంకటేశ్వర్లపై జరిగిన దాడికి మాకు ఏ విధమైన సంబంధం లేదు. ముఖ్యంగా ఈ వెంకటేశ్వర్లు అనే అతను యాంటీ సోషల్ ఎలిమెంట్. అంటే రాయచోట్ల ఆయన చేయని భూదందా లేదు, ఎర్రచందనము గుట్కా వ్యాపారం కూడా చేస్తూ ఉంటాడు అతను. వీళ్ళందరి సాయంతోనే గత 10 సంవత్సరాల నుంచి శ్రీకాంత్ రెడ్డి రాజకీయాన్ని నెట్టుకొని వస్తున్నాడు ఆర్థికంగా. ఎవరో ఆయన బాధితులై కడుపు మండిన వాళ్ళు ఆయన మీద దాడి చేస్తే ఈరోజు శ్రీకాంత్ రెడ్డి దానికి నాకు అంటగట్టడం చాలా పొరపాటు. నేను ఒకటే చెప్తున్నా శ్రీకాంత్ రెడ్డికి, దమ్ము ధైర్యం ఉంటే ఏదైనా నీతి నిజాయితీగా మాట్లాడు. ఎందుకంటే ఈరోజు నువ్వు బాధలో ఉన్నావు. గత 15 సంవత్సరాల నుంచి రాయచోటి ప్రజలను మోసం చేసి 4 పర్యాయాలు ఎమ్మెల్యే అయినావు. రాయచోటి చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా 292 బూతుల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు పెట్టి నీ బాధ కారణమైంది. ఆ అక్కస్తోనే ఈరోజు మా మీద నువ్వు నిందలేస్తున్నావు. నేను సవాల్ విసురుతున్నా, నువ్వు రేపు ఎన్నికల్లో గెలిస్తే మేము తప్పుడు అని నేనే తల ఒప్పుకుంటా. అంతే తప్పక ఎలక్షన్ల తర్వాత ఇలాంటి స్టేట్మెంట్ వేయడం చాలా తప్పని ఆయన హితబోధ చేస్తున్నాను. తప్పుడు వాళ్ళు అయితే కాదండి. రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఒక అధికారి ఉన్నాడు. ఆయన ఏదో ఆయనే క్యాండిడేట్ అయినట్టు వ్యవహరిస్తున్నాడు గత 4 నెలల నుంచి.
ముఖ్యంగా సిఐ స్థాయి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మొన్న జరిగిన ఎలక్షన్ రోజు కూడా ఏ బూత్లోకి వెళ్ళినా ఆయన బెదిరింపులు ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ 60 రోజుల నుంచి హింసిస్తూ వచ్చినాడు. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ పూర్తి టీడీపీకి ఫేవర్గా వచ్చింది కాబట్టి ఈరోజు మా మీద ఈ కేసులు ఇలాంటివి పెట్టడమే కాకుండా మా మీద మళ్ళీ అభియోగాలు పెడుతున్నారు. ఇది చాలా తప్పు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లకు పోయినాం, చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి, కాదనడం లేదు. అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే మీ మీద దాడి చేసేదానికి మేమే అసహించుకుంటున్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఈ కష్టాలు నష్టాలు పడినాం కాబట్టి వచ్చే 20 రోజుల్లో మాకు న్యాయం జరుగుతుందని నమ్మకంతోనే మేము సహనంగా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులకైతేనేం కార్యకర్తలకు నేను ఒకటే చెప్తున్నా, రాబోయేది మంచి కాలం కాబట్టి వాళ్ళు ఏ విధమైన కవ్వింపు చర్యలు చేసినా కూడా మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవద్దండి. విజయం మన వైపే ఉంది కాబట్టి ఏ మచ్చ మనకు అంటకూడదు. 4వ తేదీ తర్వాత తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాతే చట్టపరంగా ఏవేవైతే మన మీద కేసులు పెట్టారో అవన్నీ మనం నిరూపించుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇదే శ్రీకాంత్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్న 15 సంవత్సరాల్లో రాయచోట్ల కమ్యూనల్ రైట్స్ జరగలేదా అని నేను అడుగుతున్నా. గత 5 సంవత్సరాల ముందు ఇదే రాయచోటి పట్టణంలో నడిబొడ్డున రెండు వర్గాల మధ్య గలాటాలు జరిగితే ఫోన్ ఆపుకొని పోలీసులను ఉరిగొలిపి వందలాది మంది మైనార్టీ సోదరులపైన కేసులు పెట్టించిన దౌర్భాగ్యం ఈ శ్రీకాంత్ రెడ్డి కాదా అని నేను అడుగుతున్నా. అలాంటి శ్రీకాంత్ రెడ్డి ఈరోజు మా మీద నెపం వేయడం చాలా తప్పు. ఈరోజు కేవలం ఆయన ఓడిపోతాననే బాధ అక్కస్తోనే మా మీద ఈ నిందలన్నీ వేస్తున్నాడే. నిజంగా మేము అలాంటి చర్యలు చేపట్టాలనుకుంటే శ్రీకాంత్ రెడ్డి రాయచోటిలో తిరగలుగుతాడా అని నేను ఛాలెంజ్ విసురుతున్నాను.
నిన్న జరిగిన గొడవలో మీ కార్యకర్తలను ఏ ప్రమేయం లేకుండా కూడా తీసుకెళ్ళి హింసిస్తున్నారంట. దాని వారికి ఎటువంటి భరోసా ఇస్తారు కార్యకర్తలు?
నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను. నిన్న జరిగిన సంఘటనలో కూడా మా వాళ్ళని 6-7 మందిని తీసుకొని పోయినారు. నైట్ 12 గంటలు 1 గంటకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మేము మా లాయర్లతో మాట్లాడినాం, అలాగే పై ఉన్నతాధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, నిజంగా దాంట్లో ఇన్వాల్వ్ అయింటే వాళ్ళందరినీ మేము పరిగణలోకి తీసుకుంటాం, లేని వాళ్ళని పంపించేస్తామని. ఇప్పుడు కూడా ఒకరినో ఇద్దరు బయటికి పంపించడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పెడతామన్నారు. చట్టపరంగా ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి న్యాయపరంగా పోరాడడానికి సిద్ధంగా ఉంది.